హైదరాబాద్ నుండి ప్రభుత్వం దగ్గరికి ప్రజలు పోతే కష్టమవుతుంది, మరి వాళ్ళు అన్ని విధాల లాస్ అవుతారు, టైం లాస్ అవుతుంది, డబ్బు లాస్ అవుతుంది అని చెప్పి ఈ పాలన ఎందుకు పెట్టిండ్రు? అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు మన ఊళ్ళకి వస్తున్నారు, మన కడప దగ్గరకు వస్తున్నారు, మన సమస్యలు ఏమున్నాయో చెప్పమని వస్తున్నారు. కాబట్టి మీకు ఏదున్నా ఇండ్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, పెన్షన్స్ కావాలన్నా, ఏది కావాలన్నా అప్లికేషన్ పెట్టండి. జనరల్ కౌంటర్ అది కూడా రాసివ్వండి. ఇండ్లు ఉన్నాయే కావు, ఈ నాలుగైదే కావు, లేని కూడా రాసివ్వండి. కాబట్టి గతంలో కూడా గత ప్రభుత్వము పల్లె ప్రగతి అని పెట్టింది. పల్లె ప్రగతి పెట్టి మరి పల్లెలన్నీ మీ దగ్గరకు వచ్చి పల్లెలన్నీ ఇలా నీట్గా తయారైనాయి. ఎప్పుడైనా ఉండేనా పల్లెలు ఇట్లా నీట్గా ఉండేనా? సీసీ రోడ్లు అయినాయి, డ్రైనేజీలు అయినాయి, డంపింగ్ యార్డ్స్ అయినాయి, శ్మశాన వాటికలు అయినాయి. చూసిన మా శ్మశాన వాటికలు దేవాలయాల్లో అయినాయి. అంటే ప్రభుత్వాల ఉద్దేశం ఏంటంటే ప్రజల సౌకర్యం కోసమే మనము ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. ఒక ప్రభుత్వం ఎన్నుకున్నాం, 10 ఏళ్ళు నడిచింది, ఇంకో ప్రభుత్వం కావాలని మనం కోరుకున్నాం, మార్పు కోరుకున్నాం, వచ్చింది, తప్పు లేదు. మరి నేను కోరేది ఏంటంటే ఏ ప్రభుత్వాలైనా ప్రజల సౌకర్యాలను, ప్రజల సమస్యలు వినడానికే ఈ ప్రభుత్వాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం అంటే ఇంకేదో మొగుల మీదకి వెళ్ళి ఊడిపల్లి ఇంకోళ్ళు కాదు, మనమే ప్రభుత్వం, మన డబ్బే మనకి ఇస్తూ ఉంది. కాబట్టి మీరు మేము వేరు ప్రభుత్వం వేరు అని అనకుండా, ఇప్పుడు మేము పార్టీ వేరైనా అధికార కార్యక్రమం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా మేము వచ్చినాం, పాల్గొంటున్నాం. ఎందుకు? ప్రజలు మీరు మా వాళ్ళు కంటిన్యూ చేయాలి. అట్లాగే లేని మేలు కూడా ఏమైనా ఉంటే అవి కూడా మా ప్రజలకు కల్పించాలని మీ అందరి తరపున ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ను కోరుతూ, మరి చాలా చక్కగా అన్నీ వివరించడం జరిగింది ప్రభాకర్ గారు. ఇంకేం లేదు, నాకు ఇంకో మీటింగ్ ఉంది. మరి మీకు వెలుగులు కావాలా గ్రామాలలో కూడా, మరి మా ఎంపీపీ గారు నేను కలిసి ఐమాక్స్ లైట్లు కూడా పెట్టించినాం. ఈ పక్క గ్రామం కానీ ఇక్కడ కానీ ఒక 5 లైట్స్ పెట్టించినాం. ఎందుకు? మా ప్రజలు చీకట్లో మగ్గద్దు, వెలుతురు ఉండాలని చెప్పేసి ఇటువంటి మాతో అయినా మేము చేయిస్తూ ఉన్నాం. అట్లాగే మా ఫండ్ ఏదైనా ఏదొచ్చినా మేము పెడతా ఉన్నాం, మండలం నుంచి కానీ మా గురించి కానీ. మేమున్నదే ఎన్నికైందే మీకోసం, మీ దగ్గరికే మేము వస్తున్నాం. కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్తూ, మరి ఆ అఫీషియల్స్ కూడా నేను కోరేది ఏంటంటే, మీరు కౌంటర్స్ పెట్టిండ్రు ఆల్రెడీ. ఎవరికి ఏ సమస్య ఉన్నా ఏది ఉన్నా ఎవరు అప్లికేషన్ ఇచ్చినా రిజెక్ట్ చేయకుండా ఖచ్చితంగా అన్నీ తీసుకోవాలని మీకు చెప్తూ, దీనికి మీరందరూ సహకరించాలని కోరుతూ ముగిస్తున్నా. జయ తెలంగాణ.
నవ్వుతున్నారు. కానీ అదే ఉద్యమంలో మేమంతా కలిసి పాల్గొన్నాం. కానీ మేము మళ్ళీ పోలీస్ టౌన్కి వెళ్ళే లోపు మా ఎర్రన్న అప్పుడు ఉండే లచ్చన్న పోలీస్ టౌన్ వెళ్ళేలోపు నువ్వు పెద్ద మనిషి, నువ్వు వద్దు, అరెస్ట్ కావద్దు, ఎఫ్ఐఆర్ వద్దు అని చెప్పి వదిలిపెట్టిన రోజులు. అది కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం చేసిండ్రంటే ఎఫ్ఐఆర్ ఇష్యూ కాకుండా కూడా అప్పుడు చేసిండ్రు. అంటే పార్టీలు కాదు, నేను ఏం చెప్తున్నా అంటే పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఎంపీ పైన నేనైనా జడ్పీ చైర్మన్ అయినా, అమ్మా ఏమైంది చెప్పండి, ఎవరైనా ఎన్నికల్లే పార్టీలు, ఎన్నికలైనాక పార్టీలకు అతీతంగా పనులు చేసి పెట్టేటోళ్ళం మేము. నేను జడ్పీ చైర్మన్గా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా, బీజేపీ వాళ్ళు వచ్చినా, కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చినా, టీడీపీ వాళ్ళు వచ్చినా పనులు మాత్రం అయి చేసి పెట్టినాం. అట్లా పార్టీ బేస్ అనేది ఉండదు. కాబట్టి అప్పుడేం చేసిందంటే ఈ ఉద్యమకారులను రెండు విధాలుగా చూసింది. కొందరికి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయలే, మొదటి నుంచి ప్రతి దాంట్లో పాల్గొన్నాం. ఇప్పుడు మా అసుంటోళ్ళకు రావేమో, ప్రభాకర్ అసుంటోళ్ళకు వస్తాయి. కాబట్టి అప్పుడు ఈ ప్రభుత్వం ఈ డిఫరెన్స్ చూపించింది. కాబట్టి ఈరోజు ఏమైందమ్మా? మేము.